వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి నేతృత్వంలో రాజమండ్రి సంహిత కన్వెన్షన్లో అంతర్జాతీయ కార్మిక దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మినిస్టర్ గౌతమ్ రెడ్డి, మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, నందెపు శ్రీను, బొంత శ్రీహరి, తగరం సోంబాబు, గడ్డం రమణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుర్తింపు తెచ్చుకున్నటువంటి నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని యొక్క ప్రతి అడుగులోనూ కార్మిక సోదరుల యొక్క అండా దండ ఉన్నదనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఒక జననేతగా ఎదిగారు అంటే ఖచ్చితంగా అందులో ప్రతి విషయంలోనూ కూడా మీ శ్రమ ఉంది. ఆయన ఎదుగుదలలో ప్రతి చోట మీ యొక్క ఆశీస్సులు ఉన్నాయి అనేది వాస్తవమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ రోజున ఇక్కడ చాలామంది రామ్మోహన్ రావు గారితో ఉన్నటువంటి కార్మిక సోదరులు కూడా రావటం జరిగింది. రాగానే మేము బోర్డు మళ్ళీ అన్నయ్య పేరుతో వేసుకున్నామండి, మేమందరం కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నామండి, మనందరం గట్టిగా ప్రయాణం చేద్దామండి అని వాళ్ళు చెప్పినప్పుడు చాలా ఆనందం అనిపించింది. ఇవాళ ఏమవుతుందంటే కొంతమంది కార్మిక నాయకులు ఏమని చెప్తున్నారంటే, మొత్తం మనం చూసుకుంటే చాలామంది మనం అందరం కూడా వైఎస్ఆర్ సిపి ట్రేడ్ యూనియన్కి సంబంధించినటువంటి వ్యక్తులు. అయితే అన్ని యూనియన్స్ ఒకటేనండి అని చెప్తున్నారు కొంతమంది. ఎందుకు అవుతాయి అన్నీ? మీరు మాకు కొన్ని రూల్స్ ఉంటాయి, మాకు కొన్ని ప్రణాళికలు ఉంటాయి, మాకు కొన్ని ఉద్దేశాలు ఉంటాయి, కొన్ని ఆశ అవసరం ఉంది, ఐక్యతగా అందరం ముందుకెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక దుర్యోధన దుశ్శాసన దుర్నీతి పరిపాలన కొనసాగుతుంది. అన్నింటికీ కూడా కక్ష సాధింపు చర్యలే. అంబేద్కర్ గారి రాజ్యాంగం మనకి అన్ని రకాల హక్కులు కల్పిస్తూ రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్క వర్గానికి కూడా, సామాజిక వర్గానికి న్యాయం కలగజేసే విధంగా వాళ్ళ వాళ్ళ హక్కుల్ని వాళ్ళు పొందే విధంగా ఆ రాజ్యాంగం తయారైతే, ఈ రోజున ఆ రాజ్యాంగాన్ని పక్కకు తోసి రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో రాజ్యం వెళ్తుంది.
Disconnected. Connected.
దానికి నిజంగా మనందరం సిగ్గుపడవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజున మీ ముందు రెండు విషయాలు మాట్లాడటానికి నుంచున్నాను. కార్మిక కుటుంబాలు వేరు కాదు, జక్కంపూడి కుటుంబం వేరు కాదు అనేటటువంటి విషయం ఇంతకు ముందు చెప్పాను.